Hello, welcome to Square Talks. నేను హర్షిత. ఈరోజు మనతో పాటు డార్క్ సైకాలజీ సిరీస్లో ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ హరిరాఘవ్ గారు ఉన్నారు. Hello sir.
Hello Harshita and Ramesh.
ఇవాళ డార్క్ సైకాలజీలో జెన్జీలని ఎక్కువ టార్గెట్ చేస్తూ రాహుల్ గాంధీ వ్యూహం ఏంటి? ఎందుకు ఇలా జెన్జీలను ఎక్కువ టార్గెట్ చేస్తారు?
నిన్న ఒక మీటింగ్, నిన్న కార్తీక పౌర్ణమి, గురు పౌర్ణమి ఏదో అంటారు కదా, పౌర్ణమి రోజున ఆయన ఒక మీటింగ్ అరేంజ్ చేసి ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్లో హెచ్ ఫైల్స్, హైడ్రోజన్ బాంబ్ అన్నారు కానీ హెచ్ ఫైల్స్ అంటే హర్యానా ఫైల్స్ అని ఈ మధ్యగా బాగా ఫైల్స్ అనే వర్డ్ బాగా పాపులర్ అయింది. కాశ్మీర్ ఫైల్స్, కేరళ ఫైల్స్ అని, కేరళ స్టోరీ అది అలా రకరకాలుగా వస్తుంది కాబట్టి ఆయన హెచ్ ఫైల్స్ అని ఆ ప్రెస్ మీట్లో రకరకాల విషయాలు చెప్తూ, అంటే ఓట్ చోరీ, ఓట్ చోరీ అంటే ఆయన ఉద్దేశంలో ఆ 2024 ఎలక్షన్స్లో ఎలక్షన్ కమిషన్ని డేటా అడిగితే ఆ డేటాని ఆ పేపర్లో ఇచ్చారు, ప్రింటెడ్ పేపర్లో, అది కూడా స్కాన్ చేయడానికి వీలు లేనటువంటి ఫామ్లో ఇచ్చారు. అదే డిజిటల్ ఇచ్చినట్లయితే ఈజీగా దాన్ని మనము చూసి చెక్ చేసి ఎక్కడన్నా తప్పులుంటే పట్టుకోవచ్చు. కానీ అలా కాకుండా వాళ్ళు హార్డ్ కాపీ ఇచ్చారు, కొన్ని పెద్ద పెద్ద దొంతరలు దొంతరలు ఇచ్చారు ప్రింటెడ్, అది కూడా స్కాన్ చేయడానికి వీలు లేకుండా. దాన్ని స్టడీ చేయడానికే కొన్ని సంవత్సరాలు పడుతుంది, ఒకడైతే కొన్ని జీవితకాలాలు పడతాయి, అంతమంది జనాభా, కోట్ల ఇవి కదా. అయినప్పటికీ దాన్ని తీసుకుని వాళ్ళు వీలైనంతగా స్టడీ చేస్తూ కర్ణాటకలోని ఒకటో రెండో నియోజకవర్గాల గురించి అందులో ఉన్న పొరపాట్లన్నీ తప్పు పెడుతూ అవన్నీ అనౌన్స్ చేశారు. దానికి ఎలక్షన్ కమిషన్ రియాక్ట్ అయింది, మీరు అఫిడవిట్ ఫైల్ చేయలేదు కాబట్టి వ్యాలిడ్ కాదని రకరకాలుగా ఎలక్షన్ కమిషన్కి రాహుల్ గాంధీకి కాంగ్రెస్కి మధ్య కొంత వాగ్వివాదం, అంటే డైరెక్ట్ కాదు మీడియా ద్వారా జరిగింది. ఇప్పుడు ఈ హెచ్ ఫైల్స్ అంటే హర్యానా ఫైల్స్, హర్యానా అసెంబ్లీ ఎలక్షన్స్లో జరిగినటువంటి ఆ ఓటర్ లిస్ట్లో, ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఓటర్ లిస్ట్లో ఎన్నో లక్షల ఓట్లు 15 లక్షలు ఎన్నో చెప్పారు. ఎగ్జాక్ట్ నెంబర్స్ మనకి ఇంపార్టెంట్ కాదు. అన్ని లక్షల ఓట్లు ఫేక్ ఓట్స్, రిపీటెడ్ ఉండటం ఇవన్నీ ఉన్నాయి, రాంగ్ ఓట్స్ ఉన్నాయని చెప్పి ఆయన క్లెయిమ్ చేశాడు. దానికి ప్రెస్ మీట్ పెట్టారు. అందులో పర్టికులర్లీ ఏ కోనయ్య అంటూ ఒక అమ్మాయి ఫోటో డిస్ప్లే చేశారు. అది ఎవరో చెప్పుకోండి, మీకు కావాలంటే ప్రైజ్ మనీ కూడా ఇస్తానన్నారు. ఎవరు కూడా చెప్పలేకపోయారు. ఆ అమ్మాయి దాదాపుగా కొన్ని 100 పైన చోట్ల ఓటర్ లిస్టులో ఆమె రకరకాల పేర్లతో, సీమ అని, లేకపోతే ఇంకో స్వీటీ అని, ఇంకొక పేరుతో, ఇంకొక పేరుతో ఫీమేల్ నేమ్స్తోని చాలాసార్లు ఆమె ఫోటో రిపీట్ అయింది. అండ్ ఓటు వేసినట్టు కూడా దాదాపుగా ఒక 10-15 సార్లు ఏమో ఆ అమ్మాయి వెళ్ళి ఓటు వేసినట్టుగా కూడా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన డేటా చెప్తుంది. ఈమె ఎవరు, ఈమె ఎవరు అంటూ ఆయన ప్రశ్నించారు. క్వశ్చన్ ఉందా?
అవును సార్. ఇప్పుడు రాహుల్ గాంధీ అనే కాదు సార్, ప్రతి ఒక్కరు జెన్జెడ్ని టార్గెట్ చేస్తూ ఇట్లా చేస్తున్నారు కదా, దీనికి కారణాలు ఏంటి?
చెప్తాను. రైట్. సో అది చెబుతూ ఆయన ఇది ఇట్లా ఓట్ చోరీ జరుగుతుంది, జెన్జీని మెయిన్గా ఆయన టార్గెట్ చేయటం అంటే జెన్జీని మేల్కొల్పే విధంగా మాట్లాడారు. అంతేకాకుండా అనేక మంది ఈ మధ్య కూడా కమ్యూనిస్టులు కూడా జెన్జీని అడ్రస్ చేస్తూ కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళని కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనము పాలిటిక్స్ వైపు వెళ్ళకపోయినప్పటికీ జెన్జీని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, దీని వెనకాల ఉన్నటువంటి వ్యూహం ఏంటి అనేది మనము ఈ డార్క్ సైకాలజీలో మనం చేస్తున్నాం. జెన్జీ అంటే ఎవరు? 90, ఇది మన 98, 99 తర్వాత పుట్టి 2000 తర్వాత వచ్చిన వాళ్ళు, 2000 తర్వాత పుట్టిన వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు టీనేజర్స్, కొంతమంది 20 ఇయర్స్ లోపు ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళు తక్కువ మంది ఓటర్లు ఉంటారు. యాక్చువల్లీ ఓటర్లు ఎక్కువ, కొంతమందికి ఇంకా కార్డు కూడా రాలేదు. ఇప్పుడు నా కొడుకు, పెద్ద కొడుకు జెన్జీలో వస్తాడు, అతను 17 ఇయర్స్, అతనికి ఓటు కూడా లేదు. స్టిల్ జెన్జీని ఎందుకు, ఆల్రెడీ ఓటు ఉన్న వాళ్ళని టార్గెట్ చేయొచ్చు కదా అని మనకు అనుమానం వస్తుంది. జెన్జీని టార్గెట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఇది మనకు అర్థం కావాలంటే అడ్వర్టైజింగ్ కూడా అర్థం కావాలి. అడ్వర్టైజింగ్ ఏజెన్సీస్ లేదంటే యాడ్ ఫిలిం మేకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మొత్తం టార్గెట్ చేసేది ఏం చేస్తారంటే టీనేజర్స్ని, ఫీమేల్ని టార్గెట్ చేస్తారు. కానీ టీనేజర్స్కి ఇన్కమ్ లేదు అండ్ ఫీమేల్ కూడా ఇన్కమ్ తక్కువ కంపారిటివ్లీ ఇండియాలో. మేల్తో కంపేర్ చేస్తే వరల్డ్ వైడ్గా ఫీమేల్కి ఇన్కమ్ తక్కువ ఉంటుంది. అండ్ ఇండియాలో అయితే మరీ తక్కువ, ఎందుకంటే చాలామంది హౌస్ వైఫ్సే ఉంటారు ఎక్కువ మంది. అయినప్పటికీ ఫీమేల్ని అండ్ కిడ్స్ని, టీనేజర్స్ని ఎక్కువ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే దీని వెనుక సైకాలజీ ఏంటంటే, ఈవెన్ దో మేల్ వెళ్ళి జాబ్ చేసి బిజినెస్ చేసి డబ్బులు సంపాదిస్తున్నప్పటికీ ఈ డెసిషన్ని బలంగా డెసిషన్ మేకర్ అతనే అయినప్పటికీ కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసేది వీళ్ళు ఎక్కువగా. అందుకనే మీరు చూసినట్లు ఏదైనా సరే ఆ టీనేజర్స్కి ఇష్టమైనట్టు, ఇప్పుడు సపోజ్ క్లోజప్ ఉంది, ఒక ముసలాయన పళ్ళు ఊడిపోతాం కండా ఆగినవి క్లోజప్ వాడటం వల్ల ఇటువంటి అడ్వర్టైజ్మెంట్ లేదు. కానీ క్లోజప్ వాడితే మంచి స్మెల్ వస్తే ఆ అమ్మాయి కూడా అట్రాక్ట్ అయ్యినట్టు ఉంటుంది.
మన ముసలోళ్ళకి నిజంగా పంటి గురించినటువంటి సమస్యలు వస్తాయి కదా! 60 సంవత్సరాలు ఆయన నేను క్లోజప్ వాడటం వల్ల ఇంత బాగా ఉందా అనట్లేదు. అలాగే ఫలానా పౌడరు, ఫలానా చర్మ వ్యాధులు వచ్చినప్పుడు స్కిన్ టీనేజర్స్ వాళ్ళది చాలా గ్లో ఉంటుంది. 40s, 50కి వచ్చిన ఆడపిల్లలు, మగవాళ్ళదంతా డ్రై అయిపోతుంటుంది. ఇదిగో ఇది వాడితే నేను ఇట్లా కనిపిస్తాను అట్లా అలా ఉండదు. ఓన్లీ టీనేజర్స్ని, యంగ్ ఉమెన్ని వీళ్ళని చేస్తూ ఉంటారు. ఎందుకు అనంటే వీళ్ళు బలంగా పట్టుబడతారు. చిన్నపిల్లలు నాకు అది కావాలంటే వాడు నాకు బైక్ కావాలని, వాడు మొన్న కేసులో అయింది కదా, ఆ బుల్లెట్ ఏదో కావాలని ఏడిస్తే కొనిస్తే ఆ రోజునే చనిపోయాడు ఆ పిల్లోడు. అతను మధ్యతరగతి, అతను లోన్ పెట్టి కొనాల్సి వచ్చింది. మధ్యతరగతి, లోయర్ మిడిల్ క్లాస్, లోన్ పెట్టి కొనాల్సి వచ్చింది. అయినా ఎందుకు కొన్నాడంటే వాళ్ళు అట్లా పట్టుబడతారు. వాళ్ళు భోజనం చేయరు, లేకపోతే స్కూల్కి పోరు, ఏడిపిస్తూ ఏడిపిస్తూ నా పిల్లలు ఒక్కగానొక్క కూతురు, ఒక్కగానొక్క కొడుకు ఇట్లా అయిపోవటం ఏంటని తొందరగా లొంగిపోతారు. అలాగే ఫీమేల్ కూడా బాగా పట్టుబడుతుంది. తను పట్టుబట్టిందంటే వదలదు. నాకు అది రకరకాలుగా ఆమె పట్టుబడుతుంది. మొదట మెల్లగా ఊ అనిపిస్తుంది, ఏదో మూడ్లో ఉన్నప్పుడు. ఊ అన్న తర్వాత మెల్లగా అప్పుడు ఊ అన్నావు కాబట్టి తీసుకొస్తుంది, ఇది ఓకే అన్నావు కాబట్టి. మొన్న ఏదో రీల్లో చూశాను, నాకు చీరలు లేవండి, చీర కావాలంటే ఒకటి చీర ఏంలే చీర కొంటానులే అంటాడు. చీర కొంటే ఎక్కడ పెట్టుకోవాలి, బీరువా నిండిపోయింది, బీరువా లేదంటే ఇంకో బీరువా కొంటా. ఇంకో బీరువా కొంటే ఎక్కడ పెట్టుకుంటాం, మనకు సింగిల్ బెడ్రూమే ఉంది కదా, సరే డబుల్ బెడ్రూమ్ కొందాంలే ఒకటి అంటాడు. డబుల్ బెడ్రూమ్ కొనాలంటే మంచి స్థలం కావాలి కదా, మంచి ఏరియా కావాలి కదా అంటే స్థలం ఇట్లా పెంచుకుంటూ పోతూ ఉంటారు ఫీమేల్ కానీ లేకపోతే కిడ్స్ అయినా సరే. కాబట్టి వీళ్ళకి ఆ శక్తి ఉంది. సో ఒక ఫ్యామిలీ స్ట్రక్చర్ మనం చూసినట్లయితే ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే స్థితిలో వీళ్ళు ఉంటారు. ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు? ఎమోషనల్లీ, సెంటిమెంట్తోనో ఇంకో రకంగా వీళ్ళు ఆ పని చేసేటువంటి ఆ కుటుంబ పెద్దని వీళ్ళు బగ్ చేస్తూ ఉన్నప్పుడు తట్టుకోలేక తొందరగా లొంగిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు క్రేజీగా ఉన్నప్పటికీ వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసినట్లయితే ఎక్కువ ఫలితం ఉంటుంది. 1. 2 ఏంటి అని అంటే వీళ్ళు తొందరగా లొంగిపోతారు. Because వీళ్ళకి హార్మోన్స్ ఉంటాయి, ఎక్కువ కాన్సెప్చువల్ థింకింగ్ తక్కువ ఉంటుంది, ఆవేశంతో ఉంటారు. కాబట్టి వీళ్ళు తొందరగా ఏదంటే దానికి అంటే వీళ్ళు కౌంటర్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది. నేను చెప్తూ ఉంటాను టీనేజర్స్ని, పిల్లల్ని చదివించేటప్పుడు వాడికి సాటర్డే ఎగ్జామ్ ఉంటుంది, మండే నుంచి చదువుకోవాలనుకుంటాడు. మండే ఏదో క్రికెట్ ఏదో వచ్చింది, ఆ అమ్మాయి ఎవరో చేసింది కదా 127 రన్స్ చేసింది, ఇక దాంట్లో పడిపోయాడు. ట్యూస్డే పోయింది వేరే కారణం చేత, వెన్స్డే కడుపు నొప్పి పోయింది, థర్స్డే నాడు బుక్ తీసి ఇంకా 2 రోజులే ఉంది, బుక్ తీసి చదువుదామని వాడు బుక్ తీసాడు. ఈలోపు ఫాదర్ వచ్చాడు, నీకు 2 రోజులు ఎగ్జామ్ పెట్టుకుని నువ్వు క్రికెట్ చూసుకుంటున్నావా అదా ఇదా ఏదో అన్నాడు. చదువుకో బాగా అన్నాడు. వెంటనే క్లోజ్ చేసి పడేసాడు.
నేనైనా అంతే చేసేవాడిని చిన్నప్పుడు. అంటే ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు కౌంటర్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది. పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారో అది రైటా రాంగా కంటే కూడా దానిని బ్రేక్ చేసుకుంటూ దాన్ని అపోజ్ చేస్తూ ఏదో చెప్పాలని చూస్తారు. ఇప్పుడు నా కొడుకు అదే చేస్తూ ఉంటాడు. సైకాలజీలో నేను ఏం చెప్పినా అది కాదంటాడు. ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ ఉండవు మాకు. కానీ ఏదన్నా ఒక కేసు గురించి కానీ ఏదన్నా మేము ఏదన్నా అంటే కేసు అంటే ఈ కేసులు కాదు, వేరే ఇష్యూస్ మాట్లాడుతున్నాం. తను ఏం చేస్తాడు, ఎక్కువ కౌంటర్ కనిపిస్తుంది. ఈ మధ్య టెక్స్ట్ బుక్కా లేకపోతే ఏదో టీచర్ ఇచ్చిన నోట్స్ అన్న దాంట్లో నేను టెక్స్ట్ బుక్ మోర్ ఇంపార్టెంట్ అంటే దాన్ని కౌంటర్ ఆర్గ్యూ చేశాడు, 2 hours argue చేశాడు అతను. అలా కౌంటర్ ఆర్గ్యుమెంట్ వాళ్ళల్లో ఎక్కువ ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళు ఏదైతే చెబుతున్నారో నీతి సూత్రాలు, సినిమాలు కూడా అంతే ఉన్నాయి కదా, ఈ పెద్దవాళ్ళు ఉన్నారే అని మొదలు పెడతారు వాళ్ళు. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పేదానికి కౌంటర్గా వీళ్ళు చేస్తారనేది రెండోది. మూడోది, పొలిటీషియన్స్ చాలా తెలివైన వాళ్ళు. మీరు చూడండి, మనం అనుకుంటాం కదా పొలిటీషియన్స్ మీద చాలా జోక్స్ ఉంటాయి, పొలిటీషియన్స్ రకరకాల వేస్ట్ ఫెలోస్ అది ఇదన్నీ మనం అనుకుంటాం. వేస్ట్ ఫెలోస్ వాళ్ళే మనల్ని పరిపాలించేది, మనమే వాళ్ళకి వెళ్ళి ఓట్లు వేస్తున్నాం, మనల్ని ఆ భ్రమల్లో వాళ్ళు ఉంచుతారు. చాలా తెలివైన వాళ్ళు పొలిటీషియన్స్, మంచి సైకాలజిస్టులు కూడా. పొలిటీషియన్ మించిన సైకాలజిస్టులు ఉంటారు, తర్వాత అడ్వర్టైజింగ్ చేసేవాళ్ళు. ఈ పొలిటీషియన్స్ ఏంటంటే చాలా ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేస్తారు వాళ్ళు. ఈ ఇంజనీరింగ్ దీనిలాగా కాదు, చాలా విషయాలు కన్సిడర్ చేస్తారు. బిహేవియరల్ సైన్స్ గురించి మీకు మంచి అవగాహన ఉంటుంది, చదవకపోయినా అకాడమికల్లీ చదవకపోవచ్చు, బట్ చాలా అవగాహన ఉంటుంది వాళ్ళ ఎక్స్పీరియన్స్లోని, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అందులోనే ఉన్నారు కదా. సో వీళ్ళు ప్రజెంట్ ఉన్న స్థితిని చేయరు. ఇప్పుడు సపోజ్ మీరు పాకిస్తాన్ ఒక మిసైల్ని పంపించింది ఇండియా మీద వేస్తానికి. ఆ మిసైల్ని మనము టార్గెట్ చేయాలి అంటే ప్రజెంట్ ఎక్కడుందో అక్కడ షూట్ చేసి కొట్టరు. దాని స్పీడ్ని బట్టి దానికి ముందు కొడితే ఆ రెండు మీట్ అవుతాయి. ఒక బర్డ్ ఎగురుతుంటే రాయి పెట్టి కొట్టాలంటే ముందు ఎక్కడుందో అక్కడ కొడితే బర్డ్ వెళ్ళిపోతే రాయి అక్కడికి వెళ్ళేలోపు. కాబట్టి బర్డ్ ఎంత స్పీడ్లో ఉంది, నేను రాయిని ఎంత స్పీడ్లో విసరగలను అన్న దాన్ని బట్టి కరెక్ట్గా రెండు మ్యాచ్ అయ్యేలాగా విసురుతారు కదా. సేమ్ అలాగే ఇప్పుడు పొలిటీషియన్స్ రైట్ now ఈ 2024లోను 19లోను లేదంటేనేమో 2014లోను ఓటర్ని టార్గెట్ చేయరు. Because వాళ్ళు ఆల్రెడీ అయిపోయారు, వాళ్ళు ఫిక్స్డ్ మైండ్ ఉంటుంది. వాళ్ళు మారినా మారకపోయినా కొత్తగా వచ్చేవాళ్ళు ఇన్ ఫ్యూచర్ నెక్స్ట్ 2029 ఎలక్షన్స్ కల్లా ఏమవుతుందంటే వీళ్ళందరూ ఓటర్గా మారుతారు. నా 17 years బాయే కాదు, ఇంకా చిన్న అబ్బాయి కూడా ఓటర్గా మారే అవకాశాలు పెరుగుతాయి. అతను పూర్తిగా అవ్వకపోవచ్చు, నా చిన్న పిల్లడు కాబట్టి. కానీ కొత్త ఓటర్లు వీళ్ళు తొందరగా లొంగుతారు. ఎందుకు? హార్మోన్స్తో పనిచేస్తున్నారు. కౌంటర్ బిహేవియర్ ఎక్కువ ఉంటుంది. అంటే ప్రజెంట్ సొసైటీని, సిస్టమ్ని వ్యతిరేకించడంలో వాళ్ళు ముందు ఉంటారు.
రైట్? ఇలా ఈ విషయాలన్నీ కన్సిడర్ చేసి, అండ్ వాళ్ళకి ఎక్కువ పవర్ ఉంటుంది ఫ్యామిలీలో కూడా. ఎందుకంటే యంగ్ ఉన్నారు, బలంగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. వాటితో ఆర్గ్యూ చేయడం కంటే ఎందుకు వచ్చిందని ఇచ్చేస్తూ ఉంటారు. కుటుంబాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థితిలో ఉన్నారు. Last time 2023 Telangana assembly elections అప్పుడు కాంగ్రెస్కి మంచి సపోర్ట్ ఇచ్చింది ఎవరు అంటే నిరుద్యోగులు. మాకు నిజం చెప్పాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కంటే కూడా పర్సంటేజ్ వైజ్ తెలంగాణ వచ్చిన తర్వాత 2014 నుంచి 23 వరకు 9.5 ఇయర్స్లో ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్. కాంగ్రెస్ సారీ టీఆర్ఎస్ఏ ఎక్కువ వేసి ఇచ్చింది. రకరకాల కేసుల వల్ల ఇంకో దాని వల్ల కొన్ని అవి కూడా అవి కూడా ఉండొచ్చు. సో ఇస్తున్నప్పుడే కేసు ఉండే, ఇవ్వకపోతే ఏ కేసు ఉండదు కదా. సో అయినప్పటికీ ఈ పిల్లలు ఉద్యోగాలు రావట్లేదు, ఉద్యోగాలు నోటిఫికేషన్ వేయట్లేదు అని చెప్పి వీళ్ళు కాంగ్రెస్ సపోర్ట్ చేశారు. నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్ కూడా నిరుద్యోగులు నాతో ఆర్గ్యూ చేసేవాళ్ళు, కేసీఆర్ అట్లా చేశాడు, ఇట్లా చేశాడు, ఉద్యోగాలు వేయట్లేదు, అది వేయట్లేదు, ఇది వేయట్లేదు. వీళ్ళకి కాంగ్రెస్ పాలన ఎలా ఉంటుందో వీళ్ళకి తెలియదు. వీళ్ళు 2014 ముందు వీళ్ళు చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళి వచ్చేవాళ్ళు. కాంగ్రెస్ ఎలా పరిపాలిస్తుంది, ఏంటి, కాంగ్రెస్లో ఎటువంటి రాజకీయాలు ఉంటాయి, అక్కడ ఢిల్లీ నుంచి ఎలా ఉంటుంది, ఈ ముఖ్యమంత్రికి ఉండే పవర్ ఏంటి, గ్రూప్స్ ఏంటి, వాళ్ళు ఎలా కొట్లాడుకుంటారు, ఎలా ఒకటి వెనకాల ఒకటి గోతులు తవ్వుతూ ఉంటారు, ఇటువంటి ఏమీ కూడా వాళ్ళకి తెలియదు. తెలియక ఏం చేశారంటే కాంగ్రెస్ వస్తే వాళ్ళు ప్రామిస్ చేశారు కదా, ప్రామిస్ చేయగానే నిజమే అనుకుని ఆ భ్రమలో బలంగా వాళ్ళు వాళ్ళ ఊర్లో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీళ్ళు ఎడ్యుకేటెడ్ అని ఫీల్ అవుతారు కదా, వెళ్ళి చెప్పి ఇట్లా అట్లా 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 అని చెప్పేసి ప్రభుత్వాన్ని మారేలాగా చేశారు. మారేలాగా చేసిన తర్వాత ఇప్పుడు తీరా చూస్తే 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు నోటిఫికేషన్ సరైన లేనే లేవు. వీళ్ళు నిరుద్యోగులు వెళ్ళి నిరుద్యోగులకు వచ్చి రాజీవ్ గాంధీ ఇక్కడ, రాహుల్ గాంధీ మనకి ఇక్కడ కలిసాడు ఇక్కడ అశోక్ నగర్లో, అండ్ ఉస్మానియాలో కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళారు, ఇంక్లూడింగ్ కోదండరామరెడ్డి, వీళ్ళందరూ వెళ్ళారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఓడిస్తాము అని చెప్పి జూబ్లీ హిల్స్కి వెళ్ళినటువంటి నిరుద్యోగుల్ని పోలీసులతో కొట్టిస్తున్నారు. వీళ్ళ మాట అసలు పట్టించుకొని కూడా పట్టించుకుంటారు. ఎందుకంటే అంత ఈజీగా వీళ్ళు లొంగిపోతారని పొలిటీషియన్స్ తెలుసు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే జెన్జీలను మీన్ని టార్గెట్ చేసుకుని వీళ్ళ యొక్క స్ట్రాటజీస్ ఉంటాయి. గతంలో కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్, ఎవరు మన మోడీ గవర్నమెంట్ అప్పుడు కూడా 2014 బిఫోర్ వాళ్ళు టార్గెట్ చేసిన జెన్జీల్ని. అప్పుడు జెన్జీలు కదా, అప్పుడు జెన్ వైల్ వాళ్ళు యాక్చువల్లీ, అప్పుడు ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎవరు టీనేజర్స్ అనమాట. వాళ్ళు తొందరగా లొంగుతారు. అంతకుముందు వాళ్ళు కాంగ్రెస్, సోషలిజం, ప్రజాస్వామ్యం అంటుంటే లేదు మాది రామరాజ్యము, మాది భారత సంస్కృతి, మనది ఎంత గొప్పది, మన పూర్వీకులు ఇంత గొప్ప వాళ్ళు, ఋషులు ఇంత గొప్ప వాళ్ళు, మన కల్చర్ అంత గొప్పది, అమెరికా అంత వేస్ట్, ఆస్ట్రేలియా వేస్ట్, ఆస్ట్రేలియా అసలు మనదే, ఆస్ట్రాలయ మనదే, రష్యా కూడా మనదే, రోమ్ అంటే రామా నుంచి వచ్చింది పేరు, కంబోడియా అంటే కాంబోజీ అంటే కమ్మ ప్లస్ బోజీ కాంబోజీ అని ఇట్లాంటివన్నీ చెబితే వాళ్ళు తొందరగా లొంగిపోయి మనది ఇంత గొప్పదా, కాందహారే మన గాంధార రాజ్యము, లాహోరే మన లవపురి, ఇటువంటి అన్నీ చెబుతూ ఉంటే, లావోస్ అంటేనేమో ఇంకొకటి ఏదో చెప్తూ ఉంటారు, ఇటువంటి అన్నీ చెప్తుంటే అప్పుడు ఆ టీనేజర్స్ తొందరగా లొంగిపోయారు. కాబట్టి ఏమైందంటే వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇప్పుడు 30స్లోకి వచ్చేస్తున్నారు, 20s దాటి 30స్లోకి వచ్చారు, వాళ్ళు రియలైజేషన్ వచ్చింది, వాళ్ళు ఎలాగూ కొంత కౌంటర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏం చేస్తారు అంటే, ఒకటి ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది, 2 సార్లు 3 సార్లు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మూడోసారికి ఆల్మోస్ట్ సరిపడా మెజారిటీ రాలేదు. ఇంకా ఓట్ చోరీ కూడా జరిగిందని అని అంటున్నారు. ఓట్ చోరీ జరగకపోతే కాంగ్రెసే గెలిచేది అని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఓట్ల యొక్క రాజకీయాల్లో ఈ ఎలక్షన్ కమిషన్ ఓట్ చోరీ వీటిని జెన్జీలకు కనుక, అంటే ఇప్పుడున్నటువంటి టీనేజర్స్, యంగ్ పీపుల్ కనుక రియలైజ్ వాళ్ళని కనుక మనం ఆకట్టుకోగలిగితే ఆటోమేటిక్గా వాళ్ళకి నేను ఫ్యూచర్లో మంచి ఓటింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహుల్ గాంధీ కాదు, అందరూ కూడా ఇంక్లూడింగ్ మన జెన్జీలు తిరగబడాలని ఎవరో చెప్తూ ఉన్నారు ఈ మధ్య తెలంగాణలో కూడా, కేటీఆర్ ఎవరో చెప్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య జెన్జీల విప్లవాలు ఎక్కువగా వచ్చినాయి, బంగ్లాదేశ్ నుంచి తీసుకుని నేపాల్ దాకా. నేపాల్ అయితే కంప్లీట్లీ జెన్జీలే వాళ్ళు లీడ్ చేశారు, తిరగబడ్డారు. ఇక్కడ వాళ్ళలో ఉడుకు రక్తం ఉంటే తొందరగా వాళ్ళని హ్యాండిల్ చేయొచ్చు, అంటే రెచ్చగొట్టవచ్చు కూడా. కాబట్టి ప్రతి పొలిటీషియన్ కూడా జెన్జీలను టార్గెట్ చేస్తూ చేస్తూ ఉంటారు. అండ్ ఈవెన్ ఒకటి అర్థం చేసుకోండి, యూట్యూబర్స్ కూడా జెన్జీలను ఎక్కువ టార్గెట్ చేసి చేస్తారు, ఎందుకంటే తొందరగా వాళ్ళు లొంగిపోతూ ఉంటారు. రైట్, క్వశ్చన్స్ ఉన్నాయా?
మీరు ఇందాక జెన్జీలను టార్గెట్ చేసి యూట్యూబ్ వాళ్ళు కూడా ఎక్కువ జెన్జీలనే టార్గెట్ చేసి వీడియోస్ పెడుతూ ఈ యాడ్స్ కానీ ఇంట్రెస్టింగ్ మోటివేషనల్ స్పీకర్స్ కానీ వీళ్ళు కూడా అంతేనా సార్, జెన్జీలను టార్గెట్ చేసి?
జెన్జీలను టార్గెట్ చేస్తే మెయిన్ వాళ్ళు తొందరగా లొంగుతారు. అండ్ వాళ్ళు పట్టుబట్టారంటే పేరెంట్స్ని కూడా వాళ్ళు అలగటం ద్వారా ఇంకో ద్వారా ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేయగలుగుతారు.
సినిమాలు కూడా అంతేనా సార్?
సినిమాలు కూడా అంతే. అందుకనే సినిమాలు ఎంతసేపు పెద్దవాళ్ళని ఆకట్టుకునే సినిమాలు తక్కువ ఉంటాయి. మెల్లగా జనరేషన్ మారుతున్న కొద్దీ కొత్త జనరేషన్ కోసమే తీస్తూ ఉంటారు. అప్పుడు ఈ రోజు నిన్న ఒక శివ సినిమా ట్రైలర్ మళ్ళీ రీ రిలీజ్కి 35 years ఎంతో అయిందంట. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు రిలీజ్ అయింది, ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు శివ. అప్పుడు మా ఏజ్ గ్రూప్ వాళ్ళు, మేము అప్పుడు ఏంటి టీనేజర్స్, ఇప్పుడు జెన్జీలు ఎలాగో అప్పుడు అట్లా మాదేదో జెన్ ఎక్సో లేకపోతే అంతకుముందు డబ్ల్యూనో యూనో ఉండేదేమో ఒకవేళ.
సో, మేము ఒక రిపీటెడ్‌గా చూసేవాళ్ళం ఆ సినిమా. అంత నచ్చింది. నేను చాలా సార్లు చూసాను ఆ సినిమా. సినిమాలు నేను తక్కువ చూస్తాను. కానీ నచ్చిన సినిమాని నంబర్ ఆఫ్ టైమ్స్ చూసేవాడిని. సో, మా లెక్చరర్‌ని తీసుకుని వెళ్ళాను నేను లెక్చరర్‌కి ఈ సినిమా గొప్పతనం చెప్పడం కోసం. మా లెక్చరర్ నా పక్కన కూర్చొని ఆయనకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఇట్లా ఉంది, ఇట్లా ఉంది అంటే ఆయన ఇంగ్లీష్ లెక్చరర్ ఆయన. తీసుకుని వెళ్ళాను నేను. సో, అంటే ఏంటి, నేను అట్లా ఇన్‌ఫ్లూయెన్స్ చేయగలుగుతాను. కాబట్టి సినిమాలు కూడా ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకే ఉంటాయి. మనం చూసాం కదా మొన్న ఏంటది 'కాత్యాయని భోంచేసావా' అనే పాట ఉంది.
అవును.
ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి కనెక్ట్ అవుతూ ఉంటది. కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఎవరు కనెక్ట్ అయితే వాళ్ళు ఇది చేస్తూ ఉంటారు. కాబట్టి సినిమాలు ఎక్కువ కూడా జెన్‌జీని టార్గెట్ చేస్తూ ఆ ఏజ్ గ్రూప్‌లో తీస్తూ ఉంటారు. రైట్. ఇంకేమైనా క్వెషన్స్ ఉన్నాయా? ఇంకేమన్నా లేవు కదా? రైట్.
పొలిటికల్‌లో కూడా ఈ కార్యకర్తలు వచ్చేసి ఎక్కువ యూత్‌ని తీసుకుంటూ ఉంటారు.
యూతే వస్తారు మెయిన్. కొంచెం సెటిల్ అయిన వాళ్ళకి అర్థమైపోయింది పొలిటీషియన్స్ మనల్ని వాడుకొని బయటకు తోసేస్తారని. పొలిటీషియన్‌గా మారాలని ఉన్న వాళ్ళు ఉంటారు. లేని వాళ్ళందరూ ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం చూసినట్లయితే గుజరాత్ అల్లర్లు కత్తులు పట్టుకుని ఇలా బ్లాక్ టీ షర్ట్‌తోని ఒక అతను ఉంటాడు. కాషాయపు తలపాగా లాంటిది ఒకటి కట్టుకున్న ఆ ఫోటో బాగా వైరల్ అయింది అప్పట్లో. అప్పట్లో ఇంత సోషల్ మీడియా లేకపోయినప్పటికీ మ్యాగజైన్స్‌లో వాటిలో ఆ ఫోటో బాగా ప్రింట్ అయిందనమాట. అతని తర్వాత ఇప్పుడు చెప్పులు కుట్టుకుని బ్రతుకుతున్నాడు. కానీ అప్పుడు ఎలా ఉండేది, అతను మొత్తం దేశాన్ని మార్చేద్దామని ఉంటది. అతను రియలైజేషన్ వచ్చి ఇక అది వదిలేసుకుని తను ఏదో ఒక పనిలోకి వెళ్ళిపోయాడు. అట్లా మెజారిటీ పీపుల్ పనిలోకి వెళ్ళిపోతారు 30స్‌లోకి వచ్చిన వాళ్ళు. కాబట్టి కొత్తగా వీళ్ళు వచ్చారు, వీళ్ళకి చాలా భ్రమలు ఉంటాయి, చాలా ఊహలు ఉంటాయి, చాలా గొప్ప గొప్పగా ఊహించుకుంటారు, దేశాన్ని బాగు చేయాలని ఊహించుకుంటారు, తమ జీవితాన్ని బాగు చేయాలని. నేను కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు 13-14 ఇయర్స్ పిల్లలతో మాట్లాడేటప్పుడు నేను అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, వాళ్ళు దుబాయ్లో ఉన్న అమ్మాయి ఏమంటుందంటే, నేను యంగ్ అయిన తర్వాత ఇండియా వచ్చి ఇండియా మొత్తం మార్చేస్తాను, ఇండియాలో ఇట్లా ఎందుకు ఉండాలి, పేదవాళ్ళకి ఇది జరగాలి కదా. యూఎస్లో ఉన్న అమ్మాయిని అడిగితే నేను ఇట్లా చేస్తాను అట్లా చేస్తాను చెప్తూ ఉంటుంది. అంటే వాళ్ళు ప్రాక్టికల్కి చాలా దూరంగా ఉండి భ్రమల్లో ఎక్కువ ఉండటం వలన, సో వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు తొందరగా లొంగుతారు. కాబట్టి ఆ జెన్జీలు అంటే టీనేజర్స్ని ఎక్కువ టార్గెట్ చేస్తూ ఉంటారు. రైట్ అమ్మా?
Okay sir.
Right.
Thank you sir, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు. నెక్స్ట్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.